The lemons evangelical fellowship ఆధ్వర్యంలో చెన్నై వారి బ్యూటిఫుల్ క్రైస్తవ పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. గురువారం పల్నాడు జిల్లా సత్తెనపల్లి ఎన్టీఆర్ కళాక్షేత్రంలో ఏర్పాటు చేసిన పుస్తక ప్రదర్శనకు ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Minority Commission Vice Chairman Doctor Joshua Daniel ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. క్రైస్తవ సోదరులు తమ యొక్క జీవితాన్ని సన్మార్గంలో పెంపొందించుకునేందుకు ఇటువంటి పుస్తకాలు హితోధికంగా దోహదపడతాయని చెప్పేసి ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. క్రైస్తవులకు సంబంధించిన ఇన్ని పుస్తకాలు ఒకే చోట ఏర్పాటు చేసి ప్రదర్శించడం చాలా మంచి శుభ పరిణామం అని చెప్పేసి అని ఈ సందర్భంగా ఆయన తెలియజేశాడు. Beautiful books convener Rajesh Daniel మాట్లాడుతూ, ఈ రోజు నుంచి ఈ నెల 20వ తేదీ వరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో క్రైస్తవ పుస్తక ప్రదర్శన నిర్వహిస్తామని చెప్పి తెలియజేశారు. The lemons evangelical fellowship ఆధ్వర్యంలో చెన్నై వారి బ్యూటిఫుల్ పేరిట క్రైస్తవ పుస్తక ప్రదర్శన పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో గురువారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా రాష్ట్ర State Minority Commission Vice Chairman Doctor Joshua Daniel ఈ యొక్క క్రైస్తవ పుస్తక ప్రదర్శనను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, క్రైస్తవ సోదరులు తమ జీవితాన్ని సన్మార్గంలో నడుపుకునేందుకు ఇటువంటి పుస్తకాలు హితోధికంగా దోహదపడతాయని ఆయన పేర్కొన్నారు. ఇటువంటి పుస్తకాలు చదవటం వల్ల క్రైస్తవులలో అలాగే యువత తదితరులలో ఆధ్యాత్మిక చింతన పెరిగి సత్ప్రవర్తన కలిగి ఉంటారని, సమాజానికి మంచి పౌరులుగా తయారవుతారని ఆయన పేర్కొన్నారు. Beautiful books convener Rajesh Daniel మాట్లాడుతూ, ఈ రోజు నుంచి ఈ నెల 20వ తేదీ వరకు ఈ యొక్క క్రైస్తవ పుస్తక ప్రదర్శన నిర్వహిస్తామని ఆయన పేర్కొన్నారు. సత్తెనపల్లి గ్రామీణ సిఐ పోలూరు శ్రీనివాసరావు మాట్లాడుతూ, సత్తెనపల్లిలో ఏర్పాటు చేసిన క్రైస్తవ పుస్తక ప్రదర్శనలో వివిధ రకాల పుస్తకాలు ఒకే చోట లభించటం చాలా మంచి శుభపరిణామం అని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల్లో సేవ చేస్తున్న వివిధ పాస్టర్లు పాల్గొన్నారు. వారిలో పాస్టర్ విఆర్కే మూర్తి, సియోను Lutheran church pastor reverend Swaroop Kumar Dayanandam, అలాగే K Satyam Prabhudasu, RCM church father Balaswamy, Sharon church pastor David Raju తదితరులు పాల్గొన్నారు.
సత్తెనపల్లి పట్టణంలో ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని మీ యొక్క జీవితం యొక్క ప్రయాణాన్ని మంచి మార్గంలో పెట్టుకోవడానికి ఇది ఒక మంచి అవకాశము. దయచేసి అందరూ కూడా బుక్స్ను పర్చేస్ చేయండి. మీరు పర్చేస్ చేయడమే కాకుండా మీ ఫ్రెండ్స్ను కూడా ఎంకరేజ్ చేయండి.
బర్మా, బంగ్లాదేశ్, భూటాన్ ఈ ప్రాంతాల్లో జరిగించాము.
మంచిగా ఉపయోగించుకుంటారు. తప్పనిసరిగా దీన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.